కూడా ప్రభుత్వం నుంచి పైసలు ఇప్పిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ప్రభుత్వం వీళ్ళకి మహిళలకి ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది. మరి రెండు వందల యూనిట్లు కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. మరి సన్న బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకోవాలనుకుంటే ఈ ఎలక్షన్ తర్వాత అప్లై చేసుకోవచ్చమ్మా, అది కూడా మీకు అమలు అవుతుంది. మరి ఇలాంటి
అమలైందమ్మా, నైంటీ పర్సెంట్ అమలైంది.
అవునా?
నైంటీ పర్సెంట్ అమలైంది.
ఓకే.
నైంటీ పర్సెంట్ అమలైంది కొత్త రేషన్ కార్డు.
ప్రశాంత్ గారు మీకు ఇంత అందుబాటులో ఉన్నారు కాబట్టి తప్పకుండా చేయి గుర్తుకేయండి అమ్మా. మీకు కావాల్సిన పనులు దగ్గరుండి చేయించుకోండి. తప్పకుండా చేతి గుర్తు కోటేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి పనులు దగ్గరుండి చేయించుకుందాం. అమ్మా తప్పకుండా చేతి గుర్తు కోటేయండి అమ్మా. నమస్తే.
చేసి స్వల్ప ఓట్లతో మెజార్టీతో ఓడిపోయి, మరి ఓడిపోయిన నెక్స్ట్ డే నుంచి గ్రామంలో ఉంటూ వార్డులో ఉంటూ సమస్యలు పరిష్కారం చేయడం, ప్రతి ఇంట్లో గవర్నమెంట్ ఒక సంక్షేమ కార్యక్రమం ఏదో రూపంలో వాళ్ళకు సేవ చేయడం జరిగింది. గెలవనప్పుడే అంత సేవ చేసిన నన్ను గెలిపించండి, గెలిపిస్తే మీ ఇంట్లో బిడ్డని ప్రతి ఒక్క సమస్యను నేను పరిష్కారం చేస్తా. ఇప్పుడు ఏదైతే జగ్గారెడ్డి గారు ప్రకటించారో ఎనిమిది కోట్ల రూపాయలతోటి రాజంపేటను అద్దంలా తీర్చిదిద్దుకుంటాం. కందకం కానీ, డ్వాక్రా మహిళలకు కానీ, భవనాలు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లు కానీ, సీసీ కెమెరాలు కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ, ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను మనం చిటికలో పరిష్క పరిష్కారం చేసుకొని రాజంపేటను అభివృద్ధి పథంలో నడిపిస్తాననేసి మరొకసారి నే అందరు కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా మేనిఫెస్టో ప్రకారం ఆడపిల్ల పుడితే ప్రతి ఆడ పదిహేను వార్డులో ఆడపిల్ల పుడితే పదివేల రూపాయలు పోస్ట్ ఆఫీస్లో ఆ ఆ పిల్ల పేరు మీద డిపాజిట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు కళ్యాణ లక్ష్మి పథకం కింద నా సొంత ఖర్చులతో ఎవరైతే ఆడపిల్ల పెళ్లి చేసుకుంటుందో పదిహేను వార్డులో పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి పెన్షన్ కానీ షుగర్ పేషెంట్లు కానీ ఉన్న వాళ్ళకి ఒక వెయ్యి రూపాయలు నా సొంత ఖర్చులు వాళ్ళ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ప్రభుత్వం మనది ఉన్నది, హుకుమత్ మనది ఉన్నది, మనమందరం కూడా సమైక్యతో పనిచేసుకుందాం. నన్ను ఓటేసి గెలిపించండి. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నది. దయచేసి మరొకసారి అడుగుతున్నాం, గత పది సంవత్సరాల నుంచి పని చేయని పనులన్నీ కూడా ఇప్పుడు పదిహేను రోజుల నుంచి చేస్తున్నారు. అర్థం చేసుకోర్రి, ఎందుకోసం చేస్తుండో ఒక్కసారి ఆలోచించండి. అమ్మలారా అక్కలారా ఒక్కసారి ఆలోచించండి దయచేసి. అది అయిపోయింది, మనకు బాకీ ఉన్నారు, బాకీ తీసేసిండు. కాబట్టి రాబోయే రోజుల గురించి ఆలోచిద్దాం. ఆగేకే సోంచో ఆగేకే సోంచో మై రహతం అరే ఘర్ మే హాతం, ప్రతి ఒక్క పరిష్కారం చేస్తా. మన బాకీ ఉన్న పనులన్నీ చేసుకున్నాడు. పది సంవత్సరాలు కనిపించని వారం రోజుల ముందు వచ్చి షో చేశాడు, అయిపోయింది.
దయచేసి మళ్ళొకసారి అందరికి దండం పెడుతున్నా, మమ్మల్ని ఆశీర్వదించండి, ఓట్లేయండి, మమ్మల్ని గెలిపించండి. సార్ ఏదైతే ఎనిమిది కోట్ల పథకాలు చెప్పిండో దాంతో వార్డుని భవిష్యత్తు నా నా కళ్ళతో ఒక విధంగా చూస్తున్నాను. ఆ వార్డు నేను కళ్ళగన్నట్టు బంగారు తెలంగాణ ఏదైతే ఉందో అట్లా బంగారు రాజంపేటగా నిర్మించుకుందాం. ప్రతి ఒక్క ఇది లేదు అది లేదు అన్నట్టు కాదు, ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి సమకూర్చుకుందాం. దయచేసి మాకు ఓటేయండి ప్లీజ్, దయచేసి మాకు ఓటండి. జై.